Telangana రాజముద్రలో మార్పులు చేయాలన్న ప్రభుత్వ నిర్ణయంపై బీఆర్ఎస్ నిరసనకు దిగింది. రాచరికపు ఆనవాళ్లను తొలగిస్తామని సీఎం రేవంత్ రెడ్డి చేసిన ప్రకటనపై బీఆర్ఎస్ అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. కాకతీయ కళాతోరణం, చార్మినార్ లోగోను తొలగిస్తున్నారని ప్రచారం జరుగుతుండటంతో అవి రాచరికపు ఆనవాళ్లు కాదంటుంది బీఆర్ఎస్. ప్రభుత్వ వైఖరికి నిరసనగా చార్మినార్ దగ్గర బీఆర్ఎస్ ఆందోళన చేపట్టనుంది. ఇప్పటికే బీఆర్ఎస్ శ్రేణులు చార్మినార్కు చేరుకున్నారు. చార్మినార్ నుంచి ఇదే అంశానికి సంబంధించి తాజా అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ మనకు అందిస్తారు. శ్రీకాంత్,
సుమా, రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రాష్ట్రంలో రాజకీయాలు వేడెక్కాయని చెప్పుకోవచ్చు. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఉన్న రాజముద్రను మార్చాలని నిర్ణయం తీసుకోవడం, మరోవైపు రాష్ట్ర గీతంగా వేరే కీరవాణితో పాట పాడించాలని తీసుకున్న నిర్ణయం రాజకీయంగా దుమారం రేపుతున్నాయి. ఇప్పుడు మనం చార్మినార్ దగ్గర ఉన్నాం. చార్మినార్ దగ్గర రాజముద్రకు సంబంధించి ప్రస్తుతం ఉన్న కాకతీయ కళాతోరణంతో పాటు చార్మినార్ ఇస్తారన్న ప్రచారం జోరుగా ఉంది. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ కాకతీయ కళాతోరణంని తొలగించవద్దు, చార్మినార్ను తొలగించవద్దన్న డిమాండ్ చేస్తుంది. అందులో భాగంగా నిన్న వరంగల్లో బీఆర్ఎస్ పార్టీ కాకతీయ కళాతోరణం దగ్గర ఆందోళన చేసింది. ఈరోజు చార్మినార్ను మాజీ మంత్రి BRS party working president KTR సందర్శించారు. ఇక్కడ కొద్దిసేపట్లో మీడియాతో మాట్లాడే అవకాశం ఉంది. సుమా,
ప్రస్తుతం అక్కడ ఎవరెవరు చేరుకున్నారు, నేతలు ఎవరెవరు ఉన్నారు అక్కడ, వాళ్ళు ఏం చెప్తున్నారు శ్రీకాంత్?
కేటీఆర్ కొద్దిసేపటి క్రితమే చార్మినార్ దగ్గరికి చేరుకున్నారు. చార్మినార్ పరిశీలించిన అనంతరం మీడియాతో మాట్లాడు హైదరాబాద్ నేతలతో పాటు మాజీ మంత్రులు పొన్నాల లక్ష్మయ్య, తాటికొండ రాజయ్య, హైదరాబాద్ జిల్లా పార్టీ అధ్యక్షుడు మాగంటి గోపీనాథ్ సహా పలువురు నేతలు పాల్గొన్నారు. చార్మినార్ను సందర్శించిన అనంతరం కేటీఆర్ మీడియాతో మాట్లాడుతున్నారు. ఇందుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న కుట్రను బట్టబయలు చేస్తామని బీఆర్ఎస్ నేతలు చెబుతా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రాచరికపు ఆనవాళ్లంటూ కాకతీయ కళాతోరణాన్ని, మరోవైపు చార్మినార్ను రాజముద్ర నుంచి తొలగించడం భావ్యం కాదన్న డిమాండ్ను బీఆర్ఎస్ చేస్తూ ఉంది. వీటిని తొలగిస్తే తెలంగాణ అస్తిత్వానికి తెలిపే రాజముద్ర ఉండదన్న అభిప్రాయాన్ని బీఆర్ఎస్ వ్యక్తం చేస్తుంది. సుమా,
శ్రీకాంత్, అంటే తెలంగాణ రాజముద్రలో మార్పులు చేయాలన్న ప్రభుత్వ నిర్ణయాన్ని బీఆర్ఎస్ అయితే వ్యతిరేకిస్తుంది. అంటే ఇప్పుడు నిరసనగా అందరూ చార్మినార్ దగ్గరికి వెళ్లారు. అంటే ప్రధానంగా బీఆర్ఎస్ వాదన ఏ విధంగా ఉంది? అంటే అవి తొలగించొద్దని చెబుతుందా? ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకుంది ఈ రోజు?
అంటే హైదరాబాద్కు చిహ్నంగా చార్మినార్ ఉంటుందని, దాదాపు 400 ఏళ్ల క్రితం ఈ చార్మినార్ను నిర్మించారని, దీన్ని హైదరాబాద్ అంటేనే చార్మినార్ గా గుర్తింపు అందరికీ ప్రపంచవ్యాప్తంగా వస్తుందని, దీన్ని తొలగిస్తే హైదరాబాద్ గుర్తింపు పోతుందన్న ఒక అభిప్రాయాన్ని బీఆర్ఎస్ వ్యక్తం చేస్తూ ఉంది. అదేవిధంగా కాకతీయ కళాతోరణానికి సంబంధించి తెలంగాణలో ఒక ప్రత్యేకమైన పాలనను అందించిన కాకతీయ రెడ్డి రాజులు నిర్మించిన కాకతీయ కళాతోరణం కూడా తెలంగాణకు ఒక గుర్తింపునిస్తుందని, దాన్ని కూడా తొలగించడం తెలంగాణ అస్తిత్వానికే చోటు లేకుండా చేసినట్లు అవుతుందన్న ఒక వాదనను బీఆర్ఎస్ చేస్తుంది. ఈ నేపథ్యంలో ఆ రెండింటినీ కూడా తొలగించరాదన్న డిమాండ్ బీఆర్ఎస్ చేస్తుంది. అందులో భాగంగానే కేటీఆర్ చార్మినార్ వద్దకు చేరుకున్నారు. చార్మినార్ను పరిశీలించి చార్మినార్ను ఎట్టి పరిస్థితుల్లోనూ రాజముద్ర నుంచి తొలగించరాదన్న ఒక డిమాండ్ మాత్రం ఖచ్చితంగా బీఆర్ఎస్ చేయనుంది. ఈ రోజు ఉదయం ఇందుకు సంబంధించి కేటీఆర్ ట్వీట్ కూడా చేయడం జరిగింది. కేటీఆర్ ట్వీట్లో ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తింపు పొందిన యునెస్కో నుంచి గుర్తింపు పొందిన చార్మినార్ని ప్రభుత్వం రాజముద్ర నుంచి తొలగించడాన్ని కేటీఆర్ తప్పుపట్టడం జరిగింది. ఇది ప్రభుత్వం అనాలోచిత చర్యగా కేటీఆర్ ట్విట్టర్లో అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఇప్పుడు మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వ వైఖరిని ఎండగట్టే అవకాశం ఉంది. సుమా,
శ్రీకాంత్, అంటే బీఆర్ఎస్ తో పాటు భిన్న వాదనలు కూడా దీనికి సంబంధించి వినిపిస్తున్నాయి కదా. అంటే తెలంగాణ రాజముద్రలో మార్పులు చేయాలంటూ ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం డెసిషన్ తీసుకుంది. అంటే దీనిపై రియాక్ట్ అయ్యి ఇప్పుడు ఏదన్నా ఆలోచన చేసే అవకాశం ఉందా? రియాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా కనబడుతున్నాయా? ప్రెసెంట్ మనం చూడొచ్చు, చార్మినార్ దగ్గర మాజీ మంత్రి కేటీఆర్ తో పాటు బీఆర్ఎస్ నేతలు కూడా అక్కడ నిరసన వ్యక్తం చేయడానికి వెళ్తున్న సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. ఇటు రెస్పాన్స్ ఎలా ఉండొచ్చు ప్రభుత్వం తరపున?
అంటే ప్రభుత్వం ఇందుకు సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకుంటుంది? ప్రభుత్వం అధికారికంగా దీనికి సంబంధించి రాజముద్రలో మార్పులు చేర్పులకు సంబంధించి ఎలాంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేయలేదు, లోగో ప్రకటించలేదు. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ చేస్తున్న ఆందోళనలతో ప్రభుత్వం వెనకడుగు వేస్తుందా, లేకపోతే ప్రభుత్వం ఖచ్చితంగా ఈ చార్మినార్ను కానీ కాకతీయ కళాతోరణాన్ని కానీ తీసివేసి ప్రత్యామ్నాయంగా ఎలాంటి ఏర్పాటు చేస్తున్న ఎలాంటి చిత్రాన్ని ఏర్పాటు చేస్తుందన్నది ఇప్పుడు ఆసక్తి రేపుతున్న అంశంగా చెప్పుకోవచ్చు. అయితే బీఆర్ఎస్ మాత్రం ఖచ్చితంగా ఆ చార్మినార్ను, కాకతీయ కళాతోరణాన్ని రెండింటిని కూడా రాజముద్రలో ఉంచేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలన్న ఒక డిమాండ్ చేస్తుంది. తెలంగాణ అస్తిత్వానికి రాచరికపు ఆనవాళ్ల ముద్ర వేయడం సమంజసం కాదన్న అభిప్రాయాన్ని బీఆర్ఎస్ వ్యక్తం చేస్తుంది. ఇందుకు సంబంధించి బీఆర్ఎస్ ఇదే అభిప్రాయాన్ని బలంగా వినిపిస్తుండటంతో ప్రభుత్వ పరంగా ఎలాంటి నిర్ణయం ఉంటుంది, ప్రభుత్వం ఏం చేస్తుందన్నది మాత్రం ఆసక్తి రేపుతున్న అంశంగా చెప్పుకోవచ్చు. అయితే ప్రభుత్వం కూడా మరోవైపు రాజకీయంగా ఈ అంశాన్ని తెరపైకి తెచ్చిందన్న ఒక వాదనను బీఆర్ఎస్ చేస్తుంది. ఈ నేపథ్యంలో BRS party working president KTR ఇక్కడ మాట్లాడుతున్నారు. కేటీఆర్ కు చూద్దాం.
10 సంవత్సరాల దశాబ్ది ఉత్సవాలు ఏవైతే జరుగుతూ ఉన్నాయో, ఈ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా ఈ 10 ఏళ్లలో ఏదైనా మంచి జరిగితే, మంచి జరిగిన పరిస్థితి ఉంటే దాని గురించి వివరంగా ప్రజలకు చెప్పాలి, దేశానికి చెప్పాలి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత ఈ 10 ఏళ్లలో ఎలాంటి కార్యక్రమాలు జరిగాయో ప్రజలకు గొప్పగా చెప్పుకోవాలి. కానీ ఈరోజు కొత్తగా వచ్చిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో మొండిగా, మూర్ఖంగా ఈరోజు కేవలం ఉద్దేశపూర్వకంగా 10 ఏళ్లలో జరిగిన ప్రగతిని కానీ, 10 ఏళ్లలో జరిగిన మంచి పనిని కానీ, 10 ఏళ్లలో సాధించిన అభివృద్ధిని కానీ ఏది పట్టించుకోకుండా కేవలం ఒక కుట్రతో, రాజకీయ కక్షతో
సార్ కంటిన్యూ
2014లో 2014 ऐसा करेंगे, सुनो सुनो, ऐसा करेंगे, अलग अलग लेना है तो अलग अलग ले लो, कोई बात नहीं, एक के बाद एक लेना है तो एक के बाद एक ले लो, कोई तकलीफ नहीं. 10 ఏళ్లలో ఎన్నో త్యాగాలతో, ఎన్నో పోరాటాలతో సాధించుకున్న తెలంగాణలో ఈరోజు దశాబ్ది ఉత్సవాలు నిజానికి ఒక పండుగ వాతావరణంలో, సంతోషభరితమైన వాతావరణంలో జరగాలి.
అజయ్ గారు,
మరి 10 ఏళ్లలో సాధించిన ప్రగతిని కాదని, 10 ఏళ్లలో జరిగిన పనిని కాదని, అభివృద్ధిని గుర్తించలేని ఒక మూర్ఖ మొండి వైఖరితో కేవలం కేసీఆర్ గారికి పేరు రాకూడదు, కేసీఆర్ గారి పేరు వినబడకూడదు అనే ఒక మూర్ఖపు ఆలోచనతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఇవాళ గత 10 ఏళ్లలో జరిగిన ప్రగతిని కానరానియకుండా, గత 10 ఏళ్లలో జరిగిన పనిని కానరానియకుండా కొన్ని మూర్ఖపు నిర్ణయాలు తీసుకుంటా ఉంది. అందులో ముఖ్యంగా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్ర రాజముద్రలో తెలంగాణ వారసత్వానికి, తెలంగాణలోని గొప్పతనానికి, ఇక్కడి సాంస్కృతిక చిహ్నాలకు గొప్ప సింబల్గా ఉన్న హైదరాబాద్ అంటేనే ప్రపంచవ్యాప్తంగా ముందుగా గుర్తొచ్చేది చార్మినార్. బ్రహ్మాండంగా చార్మినార్ ఒకటే కాదు, ఇవాళ తెలంగాణ అంటేనే గుర్తొచ్చేది కాకతీయ వారసత్వానికి చిహ్నంగా ఉన్న కాకతీయ కళాతోరణం. హైదరాబాద్ తెలంగాణకి మొదటి ప్రాముఖ్యత కలిగిన పట్టణం అయితే రెండవ ప్రాముఖ్యత కలిగిన పట్టణం, సెకండ్ లార్జెస్ట్ సిటీ వరంగల్. అదేవిధంగా ఓరుగల్లు సామ్రాజ్యానికి, అదేవిధంగా మన సాంస్కృతిక వారసత్వానికి చిహ్నాలుగా ఉన్న కాకతీయ కళాతోరణాన్ని, చార్మినార్ను తొలగించాలనే మూర్ఖపు నిర్ణయం ఏదైతే ఉందో ఈ ప్రభుత్వాన్ని, దీన్ని మేము తీవ్రంగా నిరసిస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం. చార్మినార్ను తొలగించడము అంటే ప్రతి హైదరాబాద్ని అవమానించడమే, ప్రతి ఒక్కరిని కూడా తప్పకుండా అగౌరవపరిచినట్టే అవుతుంది. రాష్ట్ర ప్రభుత్వానికి మేము చేసే డిమాండ్ ఒకటే, మిమ్మల్ని ఎన్నుకున్నది ప్రజల బతుకులు మార్చమని, ప్రజలకు మేలు చేయమని, పథకాలు అమలు చేయమని, ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోమని. అంతేగాని ఇవాళ చార్మినార్ని తొలగిస్తా, కాకతీయ కళాతోరణాన్ని తొలగిస్తా అంటూ మూర్ఖపు నిర్ణయాలు ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తా ఉన్నాడో వారికి మేము తెలంగాణ ప్రజాస్వామ్యం పక్షాన, ప్రజల పక్షాన, తెలంగాణ ప్రజల పక్షాన చేసే డిమాండు, ఇలాంటి మూర్ఖపు నిర్ణయాలు విరమించుకోండి. ప్రజలతో అనవసరంగా ప్రజల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా, తెలంగాణ ఉద్యమకారుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా వ్యవహారం చేయకండి. हैदराबाद जो है तेलंगाना की शान है और हैदराबाद जो तेलंगाना की शान है उसकी पहचान चारमीनार है। ना सिर्फ हिंदुस्तान में बल्कि पूरे दुनिया में चारमीनार और हैदराबाद दोनों एक दूसरे के साथ ऐसे जुड़े हुए हैं जिनको कोई अलग नहीं कर सकता। आज तेलंगाना की जो लोगो है, ऑफिशियल लोगो, उसमें से चारमीनार हटाने की और काकतीय आर्च हटाने की जो कोशिश हुकूमत कर रही है, तेलंगाना की कांग्रेस की हुकूमत, इसको हम पूरी तरह से इसकी मुखालिफत करते हैं। और मैं डिमांड करता हूं इस हुकूमत की और खास यहाँ की चीफ मिनिस्टर रेवंत रेड्डी से, क्या जरूरत आई थी, क्या आपको इतना इमीडिएट अर्जेंसी क्या था इसको हटाने की, और क्या जरूरी है कि तेलंगाना में 10 साल हुकूमत चलाए केसीआर साहब और जिस कदर उन्होंने तरक्की की और जो काम की, उनके बाद 10 साल के बाद आप नहीं करना चाहते, कम से कम उनका 10 साल का जो परफॉर्मेंस रहा तेलंगाना के पूरे हिंदुस्तान में, उसका आप जिक्र नहीं करना चाहते। आपको मैं कहना चाहता हूं, आपसे कहना चाहता हूं, ये कतई मंजूर नहीं है और तेलंगाना की जनता और तेलंगाना की अवाम इसका पूरी तरह से विरोध करती है। और मैं रिक्वेस्ट करना चाहता हूं गवर्नमेंट ऑफ तेलंगाना को कि आप विड्रॉ कर लें। మీరు గనక విత్డ్రా చేసుకోకపోతే తప్పకుండా ఇటు హైదరాబాద్లో కానీ అటు రాష్ట్ర వ్యాప్తంగా కానీ మరి తెలంగాణ వాదులు, తెలంగాణ ఉద్యమకారులందరూ కూడా దీన్ని వ్యతిరేకిస్తారని మళ్ళొకసారి తెలియజేస్తూ, ఇవాళ చార్మినార్ దగ్గర కూడా ప్రత్యేకంగా వచ్చింది ఎందుకంటే మరి హైదరాబాద్ అనగానే గుర్తొచ్చేది ప్రపంచవ్యాప్తంగా చార్మినార్. అట్లాంటి చార్మినార్కు 440 సంవత్సరాల పైచిలుకు చరిత్ర ఉన్న చార్మినార్. ఇంకొక మాట కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా, సరిగ్గా 1991లో ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 400 సంవత్సరాల చార్మినార్కి నిండితే చార్సౌ షహర్ హమారా అంటూ ఆనాడు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఘనంగా ఆ చారులోనే చార్మినార్ను కూడా పెట్టి ఘనంగా సెలబ్రేషన్స్ కూడా చేసింది. మరి ఆ రోజు కాంగ్రెస్ ఏమో చార్మినార్ని అంత ఘనంగా కీర్తిస్తే ఈ రోజున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు వ్యతిరేకిస్తున్నది అనేది ముఖ్యమంత్రి చెప్పాలి. దీన్ని తప్పకుండా మేము వ్యతిరేకిస్తున్నాం, నిరసన కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పి కూడా తెలియజేస్తూ ప్రభుత్వం ఇప్పటికైనా మూర్ఖపు వైఖరి మానుకోవాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తాం.
మైక్ నికాల్ दे, మైక్ నికాల్ दे, ఫోటో లే రే.
ఏమీ అఫీషియల్ గా రాలేదు. అంతా కూడా సంతాపం చెప్పిండు, అంతా కూడా సంతాపం చెప్పిండు. क्या वो भाई पीछे जाओ यार, आप पीछे जाओ, आप पीछे जरा पीछे हो जाओ. अपूर्व अपूर्व इधर आ जाओ.
కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రపూరితంగా వ్యవహరిస్తుందని మాజీ మంత్రి కేటీఆర్ ఆరోపణలు చేశారు. చూసాం, ఉద్దేశపూర్వకంగానే కాంగ్రెస్ సర్కార్ తెలంగాణ చిహ్నాన్ని మారుస్తుందంటూ కేటీఆర్ ఇప్పటి వరకు మాట్లాడారు. చార్మినార్ వద్దకు భారీగా బీఆర్ఎస్ కార్యకర్తలు చేరుకున్నారు. చార్మినార్ లోగోను తొలగించడం అంటే హైదరాబాద్ను అవమానించేట్లన్నారు కేటీఆర్.